మేము తెలుగు ఫిలిం ఛాంబర్స్ ఆఫ్ కామర్స్కి సంబంధించి ఆరు ఐదు బ్రాంచ్లు ఉన్నాయి. ఆ బ్రాంచుల్లో మాకు విజయవాడ బ్రాంచ్ చాలా ఇంపార్టెంట్ బ్రాంచ్. ఇది ఇదివరకు కూడా మొదటి బ్రాంచ్. ఇది రాష్ట్రాలు మళ్ళీ కలిసిపోయిన తర్వాత హైదరాబాద్కి వెళ్ళింది. ఈరోజు మళ్ళీ రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఇది ప్రధానమైన బ్రాంచ్ మాకు. ఈ బ్రాంచ్లో మొన్న జరిగినటువంటి ప్రోగ్రెసివ్ ప్యానల్ తెలుగు ఫిలిం ఛాంబర్స్ ఆఫ్ కామర్స్లో జరిగిన ఎలక్షన్లో ప్రోగ్రెసివ్ ప్యానల్లో మా టీం అంతా గెలిచింది. దాని నుంచి సురేష్ బాబు గారు, డి సురేష్ బాబు గారు ప్రెసిడెంట్గా, అశోక్ కుమార్ గారు, మా బేకరీ ప్రసాద్ గారు, కొల్లి వరప్రసాద్ గారు సెక్రటరీగా ఉన్న నేను ట్రెజరర్గా, వైస్ ప్రెసిడెంట్లుగా ముగ్గురు ఉంటారు. దాంట్లో మా భరత్ చౌదరి గారు, అలాగే కిరణ్ గారు, ఇంకెవరు నాగవంశీ గారు, ఇంకా జాయింట్ సెక్రటరీలు ఐదారు ఆరు బ్రాంచ్లో ఆరుగురు ఉంటారు. వారందరూ ఎన్నుకోబడ్డారు. దాంట్లో మొన్న అశోక్ కుమార్ గారు మా ప్రెసిడెంట్ గారు ఆల్రెడీ హైదరాబాద్లో కూర్చోవడం జరిగింది ఆ సీట్లలో. ఈరోజు మా బేకరీ ప్రసాద్ గారు, అంటే అలంకారు స్వీట్స్ ప్రసాద్ గారు కూడా అంటారు, ఆయనకి ఆయన మాకు బేకరీ ప్రసాద్ గారిని బాగా సుపరిచితులు. ఎందుకంటే ఆయన డిస్ట్రిబ్యూటర్గా అన్నింటిలో మాకు తెలుసున్న వ్యక్తి. ఆయన అనేకమైన సినిమాలు చేశారు. ఆ కారణంగా ఈరోజు ఆయన సెక్రటరీ అయిన సందర్భంగా మేము హైదరాబాద్ నుంచి మొత్తం టీం అంతా వచ్చాం. మా టీము ఏదైతే గెలిచిందో ఈసీ మెంబర్లు, ఆఫీస్ బేరర్స్ అందరూ ఈరోజు ఆయన సీట్లో కూర్చోబెట్టి మా డిస్ట్రిబ్యూటర్ సోదరులు, ఎగ్జిబిటర్స్, ఇంకా కొంతమంది ప్రొడ్యూసర్లు కూడా ఇక్కడికి వచ్చారు. మేమందరం పార్టిసిపేట్ చేసి ఆయన్ని కూర్చోబెట్టి ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు మాకు చేయాలని మా ఇండస్ట్రీ తరఫున మేము కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మీ మీడియా తరఫున ప్రజలకి అందరికీ.
ఇక్కడ స్టేట్లో మీ యాక్టివిటీస్ ఏంటి సార్, ఎలా ఉన్నాయి?
యాక్టివిటీస్ అంటే అన్నీ బాగానే ఉన్నాయి. గవర్నమెంట్ రెండు అవడంతో పాటు ఎవరి పాలసీస్ వాళ్ళకు ఉన్నాయి. సో మేము ఈ గవర్నమెంట్కి కొన్ని సందర్భాలు అప్రోచ్ అవ్వాలి, కొన్ని పాలసీస్ వీళ్ళకి ఇండివిజువల్గా ఉంటాయి, కొన్ని పాలసీస్ డిఫరెంట్గా ఉంటాయి ఆ తెలంగాణ గవర్నమెంట్. కాబట్టి బోత్ని మేము కోఆర్డినేట్ చేసుకుని వెళ్తాం. అంటే ఇంకా రకరకాల యాక్టివిటీస్ ఉంటాయి, ప్రొడక్షన్ యాక్టివిటీస్ ఉంటాయి, అనేకమైనవి ఉన్నాయి.
ఆ, ఇక్కడ
ఏపీలో ఎలా డెవలప్ చేయబోతున్నారు?
ఏపీని ఎలా డెవలప్ చేయటం అంటే డెవలప్ చేయటం అమ్మా
ఏపీలో మీ మంది ఏ ఏపీలో ఎలా డెవలప్ చేయబోతున్నారు?
ఇండస్ట్రీ
అంటే చంద్రబాబు గారు ఆహ్వానిస్తున్నారు, ఫిలిం ఇండస్ట్రీని ఆహ్వానించారు.
చంద్ర.
ఆల్రెడీ అనేకమైన ప్లేసుల్లో జరుగుతున్నాయి. అలాగే డిప్యూటీ సీఎం గారు హీరో కావటం, ఆయన ఇండస్ట్రీ మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్ట పెట్టారు కాబట్టి ఖచ్చితంగా ఇండస్ట్రీ కొంత ఇక్కడికి వచ్చి, అంటే అందరూ ఓవర్ నైట్ రాలేకపోవచ్చు కానీ మెల్లగా, ఎందుకంటే ఆంధ్ర అంటేనే ఎంతో అందమైన ప్లేసులు కాబట్టి ఈ లొకేషన్స్ కానీ అన్నింటి మీద ఇండస్ట్రీ ఇక్కడికి మెల్లగా గ్రాడ్యువల్గా ఇక్కడికి రావటం, అనేకమైనటువంటి షూటింగ్లు జరగటం, అలాగే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ను కూడా డెవలప్ చేయటం, ఇలాంటివన్నీ త్వరలోనే అటు గవర్నమెంట్ పూర్తి సహాయ సహకారాలు ఉన్నాయి కాబట్టి అటు చంద్రబాబు గారు, ఇటు డిప్యూటీ సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి ఇండస్ట్రీ హ్యాపీగా వాళ్ళకి ఏం కా మాకేం కావాలో అది చేస్తుందని మేము ఆశిస్తున్నాం.
సంక్రాంతి వస్తుందండి. సంక్రాంతి సినిమాలన్నీ రిలీజ్ అవబోతున్నాయి. తెలంగాణ ఆల్రెడీ రేటు పెంచడానికి కోర్టు ఇచ్చేసింది ఆర్డర్, పెంచడానికి లేదు. ఇక్కడ ఏమన్నా మీరు అప్రోచ్ అవుతున్నారా ఏంటి నెక్స్ట్ సినిమాల పరిస్థితి?
లేదు, ఇక్కడ కూడా ఇక్కడ కూడా అడుగుతున్నారు, ఇక్కడ కూడా ఇస్తుంది గవర్నమెంట్, ఎక్కడ ఏమి ఇబ్బంది పట్ల.
అక్కడ పెంచడానికి లేదని హైకోర్టు ఇచ్చింది కదా.
హైకోర్టు అంది, ఇంకా అదే మరి ఇక్కడ కొన్ని మొన్న జరిగినాయి, వీళ్ళు కూడా ఆలోచిస్తారు. బోత్ వాళ్ళిద్దరూ రెండు గవర్నమెంట్లు ఆలోచించుకుని ప్రొడ్యూసర్కి, డిస్ట్రిబ్యూటర్కి, ప్రజలకి ఇబ్బంది లేని ఏ నిర్ణయం ఉంటే ఆ నిర్ణయం తీసుకుంటారు.
Okay, thank you sir.
Okay sir.